హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతవరకు నమ్మచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. స్టార్టింగే ఒక క్లారిటీ ఇస్తూ ఉన్నాను. కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే జ్యోతిష్యాన్ని సపరేట్గా తీసుకొని దీన్ని మాత్రమే ఆచరించాల్సి ఉంటుంది. మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో దీన్ని అస్సలు ఆచరించకూడదు, పక్కన పెట్టేయాలి. ఎందుకు పెట్టాలి అని అంటే, జ్యోతిష్య శాస్త్రం అనేది పరాశర మహర్షి తపస్సు చేసి కనుక్కున్నారు. ఇంకా ఎంతోమంది మహర్షులు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి రూపొందించారు. బృహత్ పరాశర హోరా శాస్త్రాన్ని గనక గమనిస్తే దాంట్లో ఏ పాయింట్ అయితే ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా ఒకే విధంగా జరిగిపోతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకే సమయంలో ఇద్దరు కవల పిల్లలు పుట్టుంటారు. వీళ్ళిద్దరికీ ఒకే గ్రహస్థితి ఉంటుంది కదా. ఒక లైఫ్ బాగుంటుంది, ఇంకొక లైఫ్ చాలా గందరగోళంగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యం అని చాలామందిలో క్వశ్చన్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే మనం పూర్తిగా Astrology ని పట్టించుకుంటామో అక్కడ ఏమవుతుంది అని అంటే, ఒక గ్రహానికి కొన్ని కారకత్వాలు ఉంటాయి. ఎగ్జాంపుల్కి చంద్రుణ్ణి గనక తీసుకున్నట్లయితే చంద్రుడికి చాలా రకాల కారకత్వాలు ఉంటాయి. చంద్రుడు ఒక్కొక్క గ్రహంతో కలిస్తే ఒక్కొక్క రకమైన కారకత్వాలు వచ్చేస్తాయి. ఇప్పుడు చంద్రుడు ఎగ్జాల్టెడ్ అయి ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఇప్పుడు ఏమవుతుంది అంటే, ఒక పిల్లాడు చాలామందితో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉంటారు. ఇంకొకరేమో ఫిల్మ్ ఇండస్ట్రీలో బాగా రాణిస్తూ ఉంటారు, అందంగా ఉంటారు, కళల పట్ల ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. చంద్రుడికి కారకత్వాలు ఏమి అంటే చాలా కారకత్వాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పిన దానికి రిలేటెడ్గా చెప్తాను. మనసు, వాటర్, తల్లి, అలాగే వ్యభిచారం, ఇవన్నీ కూడా వస్తాయి. మోసం, కుట్రలు, కుళ్ళు, మానసిక కల్లోలాలు, మనసు స్టేబుల్గా ఉండకపోవడం, ఇవన్నీ చంద్రుడికి సంబంధించినవి. ఎగ్జాల్టెడ్ అయ్యి ఉన్నాడు అంటే ఉచ్చ స్థితిలో ఉన్నాడు, ఉండి శుక్రుడితో కలిశాడు. ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తారు? ఏం కావాలంటే అవి ఇచ్చేస్తారు. సంచిత కర్మ ఎలా ఉంది? ఆ కర్మ ఆధారంగా ఒక వ్యక్తి ఇల్లీగల్ అఫైర్స్ విపరీతంగా పెట్టుకొని ఉంటారు. ఇంకొక వ్యక్తి కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. లగ్జరీగా ఉండాలి, మంచి కారు ఉండాలి, మంచి లైఫ్ ఉండాలి అన్నటువంటి మైండ్ సెట్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా అనుభవిస్తారా లేదా అనేది మళ్ళీ సంచిత కర్మ ఆధారంగా ఉంటాయి. ఒక గ్రహాన్ని ఇలా చెప్పేలేము. అవన్నీ పరాశర మహర్షి పూసగుచ్చినట్లుగా చెప్పడం జరిగింది. శిష్య పరంపరలో అవన్నీ ఏమయ్యాయి అంటే కనుమరుగైపోయాయి. ప్రస్తుతం ఉన్న కలికాలంలో ఇన్ని పాయింట్సే ఉన్నాయి. పరాశర మహర్షి ఇన్ని చెప్పుంటే ఇప్పుడున్నవి ఇన్నే. దీంట్లో ఒకటి తీసుకొని దాన్ని ఆచరిస్తూ పోతే అది జరగకపోతే జ్యోతిష్యం తప్పు అన్నటువంటి క్లారిటీ వచ్చేస్తుంది. అన్ని పాయింట్స్ ప్రస్తుతం లేవు కాబట్టి పూర్తిగా పక్కన పెట్టడం మంచిది. రెండు వాటిల్లో క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఒకటి పంచమ స్థానం, రెండు తొమ్మిదవ స్థానం. ఇంకా లగ్నం అనేది మీకు గత వీడియోలోనే నేను చెప్పాను.
ప్రతి మనిషికి ఒకే రకమైన లక్షణాలు అనేవి ఉండవు. ఒక మనిషికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఒక మనిషికి ఒకరితో మాట్లాడాలంటేనే భయంగా ఉంటుంది, మొహమాటంగా ఉంటుంది. ఎంతోమంది ఇలాంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఈ వ్యత్యాసం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళు చేసుకున్న సంచిత కర్మ ఆధారంగా వచ్చింది. ఆ లగ్నాన్ని బేస్ అయ్యి వచ్చింది. లగ్నంలో పవర్ఫుల్ గ్రహాలు ఉంటే ఏదైనా సాధించగలనన్న నమ్మకం, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. లగ్నం కనుక వీక్గా ఉంటే భయాలు, మానసిక కల్లోలాలు, ఆందోళన, కష్టాలు, ఇబ్బందులు ఇవే ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషికి ఒకే రకమైన లక్షణాలు లేవు, ఇక్కడ కనిపించడం లేదు మనకి. కాబట్టి వాళ్ళ లగ్నం ఏంటి, వాళ్ళ పంచమ స్థానం ఏంటి, వాళ్ళ తొమ్మిదవ స్థానం ఏంటి, ఇంతే చూడాలి Astrology లో. మిగిలిందంతా పక్కన పెట్టేసేయండి. పంచమ స్థానం అనేది పూర్వ పుణ్యస్థానం, తొమ్మిదవ స్థానం అనేది ప్రస్తుతం ఉన్న అదృష్ట స్థానం, లగ్నం అనేది మీ యొక్క క్యారెక్టరిస్టిక్స్, లక్షణాలు, వాటిని బేస్ అయి ఉంటుంది. ఈ మూడింటిని మాత్రమే తీసుకోండి, ఇంకా మిగిలిన దాన్నంతా పక్కన పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.